Welcome back my channel Naresh Chitti daily vlogs. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు, అలాగే లైక్ కూడా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, చేసుకోబోయే వాళ్ళకి అందరికీ ముందుగా thank you so much. ఈరోజు అయితే నా బంగారు తల్లి బర్త్డే ఇంకా బోనాల పండుగ రెండు ఒకే రోజు వచ్చావి. ఇంకా మేమైతే గుడికి అయితే బయలుదేరుతున్నాం. నేనైతే బోనం ఏం తీయట్లేదు, అమ్మవారికి అయితే నైవేద్యం తీసుకొని పోతున్నాను. ఇంకా మా పాప బర్త్డే ఉంది, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. బోనాల పండుగ రోజే మా పాప ఫస్ట్ బర్త్డే రావడం అయితే. ఇంకా మేమైతే గుడికి బయలుదేరిపోతున్నాం. నేను, మా ఆయన, మా పాప, బాబు. మా ఇంటి ముందలే గుడి అయితే ఉంటుంది, మాకు ఎక్కువ దూరం ఏం అవ్వదు గుడి. కానీ చాలా పబ్లిక్ ఉన్నారు, అసలు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా అయితలేదు. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఈ ఇయర్ అయితే బోనాల పండుగ చాలా అంటే చాలా మంచిగా అయ్యింది. నాకైతే లాస్ట్ ఇయర్ కంటే మంచిగా అనిపించింది ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అంటే నేను లేకపోయినాను, అంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఇక్కడనే ఉన్నాను. అప్పుడు కూడా బోనం ఏం తీయాలి. ఇంకా మా బాబుకి అమ్మవారు అయితే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టిన, ఫస్ట్ టైం అప్పుడైతే పెట్టిన, ఖచ్చితంగా పెట్టాలి మంచిదని చెప్తే సర్లే ఇంకా ఇప్పుడు కూడా ఖాళీనే ఉంటే ఇంకా పాప బర్త్డే వచ్చింది ఎట్లాగో గుడికి వెళ్తాం కదా అని చెప్పేసి అయితే అమ్మవారికి ఇవాళ కూడా నైవేద్యం చేసి గుడికి అయితే బయలుదేరుతున్నాం. ఎంత బాగా డెకరేట్ చేశారో గుడిని, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు గుడిలో నుంచి అసలు బయటికి రావాలనిపించలే, కానీ చాలా పబ్లిక్ ఉన్నారు, తోస్తున్నారు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వీలు అయితలేదు. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని పోచమ్మ తల్లికి, ఇంకా మా పక్కనే గండి మైసమ్మ గుడి కూడా ఉంది, ఇంకా అక్కడ కూడా వెళ్దామని అయితే మేము ఇక్కడ ఫాస్ట్గా దర్శనం చేసుకొని వచ్చినాం. మా బాబు అయితే తీర్థం ఇయ్యలేడని మస్తు సతాయించిండు. ఇంకా అలా ఇచ్చినాక తాగేసి బయటకు వచ్చినాం. ఇంకా అమ్మవారి గుడి వెనకాల ఇంకా చిన్న చిన్న అమ్మవార్లు కూడా ఉంటాయి. నాకైతే తెలీదు ఈ అమ్మవార్లు పేర్లు అయితే. ఇంక ఇక్కడ కూడా అమ్మవార్లకు మొక్కేసుకొని మేము ఇంకా బయటకు వచ్చి ఇంకా కాసేపు అయితే కూర్చున్నాం. డెకరేషన్ అయితే చాలా బాగా చేసిండ్రు. ఇంకా వన్ డే ముందే నైట్కి మొత్తం ఎంత ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసిండ్రు. మేము ఆ రోజు నైటే చూసినాను, నైటే వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంక ఎట్లాగో నెక్స్ట్ డే మార్నింగ్ గుడికి వెళ్తాను కదా, అప్పుడే వీడియో షూట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని అయితే ఇంకా నేను మార్నింగే తీసుకున్నాను. ఇంకా మా పాప అయితే చాలా సతాయిస్తుంది. నేనైతే ఇంకా అక్కడ చెప్పాను అంకుల్కి, అంకుల్ ఈరోజు నా పాప బర్త్డే, కొంచెం హారతి ఇచ్చి మొక్కిపిచ్చి కొంచెం బ్లెస్ చేయండి అని అయితే. ఇక సరే అమ్మ, చాలా మంచిది పండగ రోజే ఫస్ట్ బర్త్డే రావడము, నీ పాపకి ఇప్పటి నుంచి అంత మంచిగా ఉంటుందిలే అని అయితే మంచిగా బ్లెస్ చేసి అయితే ఇంకా పంపించిన అంకుల్. అంకుల్ మాకు కొంచెం పరిచయము, మేము ఇంటి ముందలే ఉంటాం కాబట్టి అప్పుడు ఇప్పుడు గుడికి వెళ్తాం కాబట్టి అట్లా తెలుసు అన్నట్టు అంకుల్కి మేము. ఇంకా అట్లా అంకుల్ మంచి బ్లెస్ చేస్తే నాకు మస్తు హ్యాపీగా అయితే అనిపించింది. ఇదైతే నేను బోనాల పండుగ రోజు మార్నింగ్ గుడికి వెళ్ళింది మాత్రమే వీడియో తీసి అయితే పెడుతున్నాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైతే బోరింగ్ అనిపిస్తుంది అని అయితే నా దగ్గర ఒకరు అన్నారు. సర్లే కొంచెం చిన్న చిన్నగానే పెడదామని అయితే ఫిక్స్ అయినాం. ఇంకా నేనైతే నైట్కు జులూస్కి తీసిన వీడియో మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా ఈ వీడియో అయితే చిన్నగానే ఉంది, ఎక్కువ లాంగ్ అయితే ఏమి ఉండదు. మీ దగ్గర బోనాల పండుగ అయిపోయిందా? మీరు బోనాల పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మన సైడ్ మన తెలంగాణలో అయితే బోనాల పండుగ అసలు చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది బోనాల పండుగకి అందరూ రావడం, ఇంకా బోనం తీయడం చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సిటీలో అయితే వేరే లెవెల్ ఉంటుంది బోనాల పండుగ అయితే. ఇక్కడైతే సిటీలో అయితే బోనాల పండుగకి పోతురాజుల ఆటలు ఇంకా చాలా బాగా జులుసుకు తీస్తారు కదా, ఇంకా చాలా బాగుంటుంది. బోనాల పండుగ నెక్స్ట్ డే జులుసుకు తీస్తారు హోల్ సిటీ అటు సైడు. చాలా అంటే చాలా బాగుంటుంది. వెళ్ళి చూసే వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. మాకైతే వెళ్ళడానికి ఏం అవ్వదు, మా గల్లీలో కూడా తీస్తారు. ఇంకా మేము ఇదే చూస్తాము. మేము బోనాల పండుగ రోజు.